అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, లైఫ్ సర్టిఫికెట్లపై పెన్షనర్లకు ముఖ్య ప్రకటన అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడు మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ప్రభుత్వం కీలక సూచనలు జారీ చేసింది. ప్రతి ఏటా మాదిరిగానే తమ ఉనికిని చాటుకునేందుకు సమర్పించాల్సిన వార్షిక జీవన ప్రమాణ పత్రం అనగా లైఫ్ సర్టిఫికేట్ను సమర్పణ గడువును అధికారులు అయితే ప్రకటించారు. ఈ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయకపోతే పెన్షన్ అనేది నిలిచిపోయే ప్రమాదం ఉందని, కాబట్టి లబ్ధిదారులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ మాజీ ఉద్యోగులు మరియు ఫ్యామిలీ పెన్షన్దారులు తమ లైఫ్ సర్టిఫికెట్లను జనవరి ఒకటి నుండి లేదా ఫిబ్రవరి నెలాఖరులోపు ఖచ్చితంగా సమర్పించాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ రెండు నెలల కాలంలో సర్టిఫికెట్ సమర్పించిన ఎడల అనగా ఏప్రిల్ ఒకటవ తేదీన అందవలసిన మార్చి నెల పెన్షన్ అనేది నిలిచిపోతుంది. సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు గడువు ముగిసే వరకు వేచి చూడకుండా జనవరిలోనే ఈ ప్రక్రియ పూర్తి చేయడం ఉత్తమని అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇక పెన్షనర్ల సౌకర్యార్థం ప్రభుత్వం మూడు రకాల మార్గాలను అందుబాటులోకి తెచ్చింది. డిజిటల్ విధానం: మీ ఇంటి వద్ద నుండే లేదా సమీపంలోని మీ సేవా కేంద్రాల ద్వారా జీవన ప్రమాణ్ పోర్టల్ లేదా యాప్ను ఉపయోగించి బయోమెట్రిక్ లేదా ఫేస్ రికగ్నిషన్ ద్వారా డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించుకోవచ్చు. రెండవదిగా వ్యక్తిగత సిఎఫ్ఎంఎస్ లాగిన్ వివరాలను ఉపయోగించి ఆన్లైన్లో వివరాలను అప్డేట్ చేసుకోవచ్చు. ఇంటర్నెట్ వాడకం తెలియని వారు లేదా సాంకేతిక సమస్యలు ఉన్నవారు నేరుగా తమ పరిధిలోని ట్రెజరీ ఆఫీస్కు వెళ్ళి వ్యక్తిగతంగా హాజరై తమ ధృవీకరణను పూర్తి చేసుకోవచ్చు. లైఫ్ సర్టిఫికెట్ సమర్పించే సమయంలో పెన్షనర్లు తమ ప్రాథమిక వివరాలను మరొకసారి సరిచూసుకోవటం చాలా ముఖ్యం. ముఖ్యంగా Aadhaar number, mobile number, P P O number మరియు బ్యాంకు ఖాతా వివరాలు తప్పులు లేకుండా ఉన్నాయో లేదో చూసుకోవాలి. డేటాలో ఏవైనా తేడాలు ఉంటే లైఫ్ సర్టిఫికెట్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత సంబంధిత అధికారి లేదా పోర్టల్ నుండి వచ్చే టెక్నాలజ్మెంట్ అనగా ధృవీకరణ పత్రాన్ని భవిష్యత్తు అవసరాల కోసం భద్రపరచుకోవాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.